చూస్తున్నాం, హైడ్రా తీరుపై తెలంగాణ హైకోర్టు మరోసారి ఫైర్ అయింది. ఎన్నిసార్లు చెప్పినా నిబంధనలకు ఎందుకు పాటించట్లేదంటూ అసహనం వ్యక్తం చేసింది కోర్టు. చట్టవిరుద్ధంగా కూల్చివేతలు ఎలా చేపడతారంటూ మందలించింది. సెలవు రోజులు కూల్చివేతలు చేయడం అలవాటుగా మారిందా అంటూ హైకోర్టు మండిపడింది. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు మండలం ముత్తంగిలో ప్రవీణ్ అనే వ్యక్తికి సంబంధించిన షెడ్ను ఆదివారం కూల్చివేశారు హైడ్రా అధికారులు. అన్ని డాక్యుమెంట్లు సక్రమంగా ఉన్నా కనీసం సమాచారం ఇవ్వకుండా కూల్చివేశారంటూ ప్రవీణ్ హైకోర్టును ఆశ్రయించాడు. విచారణ చేపట్టిన ధర్మాసనం అక్కడి హైడ్రా ఇన్స్పెక్టర్ రాజశేఖర్ పై సీరియస్ అయింది. సెలవు రోజుల్లో కూల్చివేతలు వద్దన్న ఆదేశాలను ఎందుకు అమలు చేయడం లేదని మొట్టికాయలు వేసింది జస్టిస్ కె లక్ష్మణ్. శ్రీశైలం.